అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
నమస్తే, నేను విజయ్. గత ఎన్నికల్లో భీమవరం నుంచి పోటీ చేసినటువంటి Janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఈసారి కూడా తిరిగి అదే స్థానం నుంచి పోటీ చేయబోతున్నారు. అదే జరిగితే వైసీపీ నుంచి అభ్యర్థి ఎవరు అనే దానిపై నిన్న జగన్మోహన్ రెడ్డి క్లారిటీ ఇచ్చేశారు. నిన్న భీమవరంలో జరిగినటువంటి బహిరంగ సభలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గ్రంథి శ్రీనివాస్ని తిరిగి అక్కడి నుంచి పోటీ చేయించే యోచన ప్రస్తుతం పార్టీలో జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి సంకేతాలు కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి ఇచ్చేశారు. తిరిగి గ్రంథి శ్రీనివాస్ పోటీ చేస్తే పోటీ అక్కడ ఎలా ఉండబోతుంది, దీనిపై విశ్లేషణ చేయడానికి మనతో పాటు Suman TV news chief editor Keshav గారు. నమస్తే కేశవ్ గారు.
నమస్తే విజయ్.
సో నిన్న బహిరంగ సభ గురించి మనం డిస్కస్ చేసాం. నిన్న జరిగినటువంటి మీటింగ్లోనే జగన్మోహన్ రెడ్డి తిరిగి సిట్టింగ్ ఎమ్మెల్యేనే అక్కడ పోటీ చేయించే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి అనుకోవచ్చు. అలాంటి సంకేతాలు నిన్న వచ్చేసాయి అనుకోవచ్చు. అదే జరిగితే పోటీ అక్కడ ఎలా ఉండబోతుంది?
గ్రంథి శ్రీనివాస్కి సంబంధించి ఒక క్లారిటీ నిన్న సాయంత్రం ఆయన సభ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో అభ్యర్థిగా ఆయనే ఉంటారనేటువంటి విషయం అధికారికంగా బహిరంగ ప్రకటించకపోయినా కానీ అక్కడ ఇండికేషన్ ఇచ్చారు కాబట్టి గ్రంథి శ్రీనివాస్ ఫిక్స్ అసెంబ్లీకి. ఎందుకంటే భీమవరం నియోజకవర్గానికి సంబంధించి శాసనసభ కాకుండా మనం పార్లమెంటు పరిధిలో కూడా చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అక్కడ రఘురామకృష్ణరాజు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం ఎంపీగా. సో దాని మీద మొత్తం మీద కూడా ఆపరేషన్ చేయాలి అంటే ఒక పూర్తి స్థాయి అవసరాలను బట్టి మార్పులు చేర్పులు ఎక్కడ ఎవరిని ఇంప్లాంట్ చేస్తే పరిస్థితులు మారతాయనేటువంటి అంచనాలపైన జగన్మోహన్ రెడ్డి పూర్తి కసరత్తు చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, దీని మీద ఇంకా క్లారిటీ రాలేదు కాబట్టి అధికారిక ప్రకటన జరగలేదు అనేటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. బట్ నిన్న గ్రంథి శ్రీనివాస్కి ఇచ్చినటువంటి క్లారిటీ ప్రకారం చూస్తే కనుక పవన్ కళ్యాణ్ ప్రత్యర్థి ఒకవేళ అక్కడ పోటీ చేస్తే ప్రత్యర్థి ఎవరనేది ఫిక్స్ అయిపోయింది. గత ఎన్నికల్లో కూడా ఒక టఫ్ ఫైట్ ఉంటుందని అందరూ భావించారు. యాక్చువల్గా గత ఎన్నికల్లో చూస్తే 2014, 2009, 2014లో అది తెలుగుదేశం సిట్టింగ్ స్థానం. అది ఈసారి మూడోసారి పోటీకి దిగుతున్నారు గ్రంథి శ్రీనివాస్. అంతకుముందు రెండుసార్లు ఎమ్మెల్యేగా అయ్యారు. మొన్నటి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ని ఓడించి గెలవడం అనేది ఒక రికార్డు. 8,000 పైచిలుకు ఓట్ల తేడాతో గెలుపొందారు టీడీపీ అభ్యర్థి అంజిబాబు, మాజీ ఎమ్మెల్యే. అక్కడ ఆయన మూడో స్థానానికి పరిమితం, అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఆయన మూడో స్థానానికి పరిమితం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు తెలుగుదేశం Janasena పొత్తుతో వెళ్తుంది, రేపు మాపో బీజేపీ కూడా కలిసేటువంటి అవకాశం ఉంది. సో అలాంటప్పుడు ఏంటంటే ఈ ఓటు ఖచ్చితంగా తెలుగుదేశం బీజేపీ కూటమికి కనుక, బీజేపీ Janasena కూటమికి డైవర్ట్ అయితే కనుక భారీ మెజారిటీ రావడానికి పవన్ కళ్యాణ్కి అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేస్తారనేటువంటి ప్రశ్నకి 100 సమాధానాలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాకినాడ నుంచి చేస్తారు, మళ్ళీ గాజువాక నుంచి చేస్తారు, తిరుపతి నుంచి చేస్తారు. ఈసారి అలా కాకుండా తూర్పుగోదావరి జిల్లాలో సేఫెస్ట్ నియోజకవర్గాలను చూస్తున్నారు. అలానే పిఠాపురం ప్రస్తావన, ఇవన్నీ జరిగిన తర్వాత కూడా పొత్తులు ఖరారైన తర్వాత Janasena అధినేత డిసైడ్ చేసింది ఏంటంటే కంబైన్డ్ దీనిలో వెళ్ళేటప్పుడు రెండేసి పోటీలు, మూడేసి నియోజకవర్గాల్లో పోటీలు అనేది సాధ్యం కాదు కాబట్టి ఆయన భీమవరం పైనే ఫోకస్ పెట్టే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే మళ్ళీ గ్రంథి శ్రీనివాస్ని రంగంలో దింపాలి, గ్రంథి శ్రీనివాస్నే బరిలో దింపాలి అనేటువంటి డెసిషన్ జగన్ తీసుకున్నట్టుగా కనిపిస్తుంది.
సో మళ్ళీ సిట్టింగ్ ఎమ్మెల్యే అక్కడ తిరిగి కంటెస్ట్ చేస్తే ఎలాంటి పోటీ ఇవ్వగలడు పవన్ కళ్యాణ్కి?
వాస్తవానికి ఇప్పుడు కొంత ప్రభుత్వ వ్యతిరేకత అనేది జోడవుతుంది. ఎందుకంటే last time government Congress TDP government ఉంది, అంతకు ముందర Janasena పొత్తుతోనే ఫామ్ అయినటువంటి గవర్నమెంట్గా దాన్ని చూసినటువంటి పరిస్థితి ఉంది. ప్లస్ అక్కడ టీడీపీ సిట్టింగ్ స్థానం కాబట్టి టీడీపీకి కూడా బలమైనటువంటి ఓటు బ్యాంక్ ఉంది. ఇప్పుడు అక్కడ గెలిచిన దానిలో మొత్తం మీద 6,000 8,000 చిల్లర ఓట్ల తేడా ఉంది. గెలిచిన అభ్యర్థి మొత్తం మీద దక్కించుకున్న ఓట్లు 70,000 పైన ఉంటాయి, 70,000 72,000 దగ్గర దగ్గర ఉంటే 64,000 ఓట్ల వరకు పవన్ కళ్యాణ్కి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అలానే ఓడిపోయిన మూడో స్థానంలో ఉన్నటువంటి అభ్యర్థి కూడా 55,000 ఓట్ల వరకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇప్పుడు Janasena టీడీపీ కంబైండ్ అయినప్పుడు 50% ఓట్లు కన్వర్ట్ అయినా కానీ పవన్ కళ్యాణ్కి ఆటోమేటిక్గా గెలుపు ఆయన రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు మరింత జాగ్రత్తతో వైసీపీ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. వైసీపీకి సంబంధించి ప్రధానంగా ప్రభుత్వ వ్యతిరేకత, నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి అంశాలు, చాలా ప్రశ్నలకి గ్రంథి శ్రీనివాస్ ఇప్పుడు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు అసలు ఆపరేషన్ చేపట్టింది జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఈ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళపైన వచ్చేటువంటి నెగిటివిటీని ఎస్కేప్ అవడం కోసం ఒక రకంగా వాళ్ళని ఎంపీలుగా మార్చడం కానీ, లేదా నియోజకవర్గాలు మార్చడం కానీ, పూర్తిగా అభ్యర్థులనే మార్చడం కానీ. కాబట్టి ఈ మూడు అంశాలను ప్రాతిపదికగా చేసుకుని జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్తున్నారు. ఈ అంశాలకి అతీతులైతే ఎవరో కారు. గ్రంథి శ్రీనివాస్ కూడా దానికి ఈయనకి ఎందుకంటే మంత్రి పదవి ఇస్తారనేటువంటిది ఒకటి అంచనా వేశారు. జైంట్ కిల్లర్ అని చెప్పని గెలిచిన వెంటనే ఒక డిక్లేర్ చేసినటువంటి పరిస్థితి. అలా రెండుసార్లు సామాజిక వర్గ ఈక్వేషన్స్ పరంగా అన్ని రకాలుగా కూడా ఆయన్ని మినిస్టర్ చేస్తారనేటువంటి ప్రచారం విస్తృతంగా జరిగింది. ఇప్పుడు అవి ఏమీ లేకుండానే బరిలో దిగుతున్నారు. కాబట్టి అనేక ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఆయన పైన ఉంటుంది. ఏ విధంగా దాన్ని నెట్టుకుని వస్తారు, ఏ విధంగా విజయ తీరాల వైపు వెళ్ళగలుగుతారు అనేది మనం చూడాల్సినటువంటి అంశం.
సో పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేత, అలాగే గ్రంథి శ్రీనివాస్ కూడా అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడు. సో ఇద్దరు ఒకే సామాజిక వర్గం నుంచి బరిలో ఉంటే అక్కడ ఓట్లు ఎలా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది?
అంటే ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాల్లో ఉండేటువంటి పరిస్థితి సామాజిక వర్గ సమీకరణల చుట్టూనే నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి కంటే ముందర Janasena పార్టీ ఎక్కువ టార్గెట్ చేస్తుంది కూడా ఉమ్మడి గోదావరి జిల్లాల పైనే ఫోకస్ పెట్టి ఎక్కువ నియోజకవర్గాలు, ఎందుకంటే అక్కడ సామాజిక వర్గం కలిసి వచ్చేటువంటి అంశం ఉంటుంది కాబట్టి. గత ఎన్నికల్లో కొన్ని ఈక్వేషన్స్ జగన్మోహన్ రెడ్డికి కలిసి వచ్చినాయి. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం నుంచి వీళ్ళందరినీ కూడా ఇటు వైసీపీ వైపు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఒకటి చేస్తున్నారు.
ఈ సామాజిక వర్గంలో ఎప్పుడు కూడా కన్సాలిడేటెడ్గా ఒకే పార్టీకి లేదంటే ఒకరితోనే నడిచి వెళ్ళేటువంటి పరిస్థితి ఎప్పుడూ ఉండదు. కాకపోతే మెజారిటీ సామాజిక వర్గం ఒక ప్రతినిధిగా చూసేటువంటి క్రమంలో పవన్ కళ్యాణ్ వెంట అసలు కాపు సామాజిక వర్గం నడుస్తుందా లేదా అనేటువంటి చర్చ కూడా వైసీపీ నాయకులు చేస్తున్నారు కదా. chandrababu నాయుడికి ఊడిగం చేస్తున్నారు, మళ్ళీ ఎన్నిసార్లు మీరు పల్లకి మోస్తారనేటువంటి చర్చ కూడా. దీన్ని ఏ విధంగా పబ్లిక్ని కన్విన్స్ చేయడానికి పవన్ కళ్యాణ్ స్ట్రాటజిక్గా వ్యూహాత్మకంగా ముందుకెళ్తాడనేది డిసైడ్ చేసేటువంటి అంశం. గోదావరి జిల్లాల్లో ఏ ఎన్నికలు జరిగినా కానీ కాపు సామాజిక ఓటర్లు ప్రధానంగా కీలక పాత్ర పోషిస్తారు కాబట్టి మెజారిటీ ఎవరి వైపు వస్తే వాళ్ళకి ఆధిపత్యం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ని లాస్ట్ టైం ఓడించారనేటువంటి బాధ, ఆవేదన ఉంది. రెండు నియోజకవర్గాల్లో ఓడిపోయారనేటువంటి అంశం కూడా ఉంది, ఆ సింపతి కూడా ఉంది. అయినా కానీ 5 ఏళ్లుగా పవన్ కళ్యాణ్ జనంలోనే తిరుగుతున్నాడు, సమస్యలు వచ్చినప్పుడల్లా జనం చుట్టూనే తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. రాజకీయంగా చూస్తే ప్రభుత్వ వ్యతిరేకతకి ప్రతీకగా ఈరోజు పవన్ కళ్యాణ్ నిలబడినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నిటిని ఏ విధంగా పవన్ కళ్యాణ్ ఈ 2-3 నెలల క్యాంపెయిన్లో కానీ 2-3 నెలల ప్రయాణంలో కానీ ఏ విధంగా కన్సాలిడేట్ చేసుకుంటాడు అనేటువంటి అంశం పైన ఆయన గెలుపు ఆధారపడి ఉంటుంది. పైగా మళ్ళీ 2014 తరహాలో మూడు పార్టీలు కలిస్తే కనుక ఖచ్చితంగా ఆ ఓట్ షేర్ అనేది పెరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ బీజేపీ కనుక కలిస్తే ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి విభజన హామీలపైన ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేయడం ద్వారానే బరిలో దిగుతుంది అనేటువంటి సంకేతాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ కలిసి వచ్చేటువంటి అంశాలు అవుతాయి. ఇంకోటి మనం ఆల్రెడీ తెలంగాణలో చూసాం, విభజన హామీలకు సంబంధించి పసుపు బోర్డు కావచ్చు, గిరిజన యూనివర్సిటీ కావచ్చు, వాటి ప్రభావం కనిపించిందనే కదా ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల్లో ఏకంగా 7 సీట్లు, మొత్తం 8 సీట్లు గెలిస్తే 7 సీట్లు అక్కడే గెలిచినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బీజేపీ అలా యథాలాపంగా ఎన్నికల్లో పొత్తు పెట్టుకోవడమో రాజకీయ ఎన్నికల బరిలో దిగడమో ఉండకపోవచ్చు. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా గతంలో తగిలిన గాయాలకు మందు పూస్తుంది అనేటువంటి అంశం పైన కూడా ఈ గెలుపు ప్రభావం అనేది, గెలుపు రావడం అనేది కూడా ఆధారపడి ఉంటుందని మనం అర్థం చేసుకోవచ్చు.
సో 175 నియోజకవర్గాలు ఒక ఎత్తు, పవన్ కళ్యాణ్ పోటీ చేసేటువంటి భీమవరం స్థానం అనేది కూడా మరొక ఎత్తు. అయితే ఇప్పుడు గ్రంథి శ్రీనివాస్ని తిరిగి అక్కడ పోటీ చేయించడం ద్వారా ఇప్పటి వరకు కూడా వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్ కొంతమంది ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తూ మాట్లాడారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గురించి ఆయన వరుసగా విమర్శలు చేశారు. అయితే ఎక్కడా కూడా ఇప్పటివరకు శ్రీనివాస్ గురించి ఆయన పల్లెత్తు మాట కూడా మాట్లాడారు. దీన్ని ఎలా చూడాలంటారు?
గతంలో జరిగినటువంటి ఇప్పుడు ఆయన ఇదే కాదు, గాజువాక పర్యటన సమయంలో కూడా అక్కడ తిప్పల నాగిరెడ్డిని కానీ వాళ్ళని విమర్శించినటువంటి పరిస్థితి లేదు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఈక్వేషన్ వేరు. దానికి రెండు ప్రధానమైనటువంటి కారణాలు జనసేన పార్టీ నాయకులు చెబుతుంది ఏంటంటే, మొదటిది కాకినాడ కేంద్రంగా కొన్ని అక్రమ వ్యవహారాలు జరుగుతున్నాయి అనే దానికి వాళ్ళు బలమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. దాని ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే అక్కడ పోర్టు ద్వారా సివిల్ సప్లైస్కి సంబంధించినటువంటి బియ్యం అక్రమ రవాణా దగ్గర నుంచి మాదక ద్రవ్యాల సరఫరా కూడా జరుగుతుంది. ఈ వ్యాపారాలన్నింటిలో కూడా స్థానిక ఎమ్మెల్యేకి వాటా ఉందనేటువంటి ఆరోపణ ప్రధానంగా పవన్ కళ్యాణ్ చేస్తూ వచ్చారు. దానికి కౌంటర్ ఇచ్చారు, ఒకరికొకరు ఏకవచనాలతో ఇంకా పరిధి మీరు కూడా భాష మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. అది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించి వీళ్ళకున్నటువంటి కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఒకవేళ అటువంటి సమాచారం ఏదైనా ఉంటే. అందుకనే అంత స్థాయిలో ఎదురుదాడి అనేది జరిగింది. దానికి తగ్గట్టుగా ప్రతి దాడి కూడా అవతల నుంచి జరిగినటువంటి పరిస్థితి ఉంది. కానీ గ్రంథి శ్రీనివాస్ విషయంలో జరిగినటువంటి చర్చల సందర్భంలో ప్రతిసారి కూడా అంటే అభివృద్ధి అంశం పైన భీమవరంలో చాలా అంశాలపైన అభివృద్ధి గురించి మాట్లాడినటువంటి విషయం ఉంది. గ్రంథి శ్రీనివాస్ కూడా లాస్ట్ మినిట్ వరకు ఏం జరుగుతుందో చెప్పలేమనేటువంటి దీనిలో ఉన్నారు. ఆయనకు సీట్ ఇస్తారా లేదా, ఈక్వేషన్స్ ఇవన్నీ చూసి ఇప్పుడు సీట్ కన్ఫర్మ్ అయింది కాబట్టి ఒక ఉపశమనం లభించినట్టుగా మనం చూడాలి. అయితే ఈ 5 ఏళ్లలో గ్రంథి శ్రీనివాస్ ఏం చేశాడనేది కూడా ఇప్పుడు ప్రజలకు చెప్పాలి కదా, అది క్రైటీరియా అవుతుంది. రేపు ఎన్నికల బరిలో దిగేసరికి లాస్ట్ టైం ఎలక్షన్స్ సమయంలో కూడా పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగారు. ఆయన నియోజకవర్గాల్లో తిరిగిన దానికంటే రాష్ట్ర వ్యాప్తంగా చేసిన పర్యటనల శాతం ఎక్కువ ఉంది. సహజంగా ఏంటంటే chandrababu నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ నియోజకవర్గాల్లోనే క్యాంపెయిన్ చేసుకోరు, మిగతా నియోజకవర్గాల్లో ఎక్కువ చేస్తారు. ఆ నియోజకవర్గాలు ఏంటంటే బలమైన నాయకత్వాన్ని పెట్టుకుని తమ తరపున వాళ్ళు బాధ్యత తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. అటువంటి ప్రణాళికల విషయంలో Janasena పార్టీ అక్కడ కొంత తప్పిదం చేసినటువంటి సంకేతాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే ఓట్ల చీలికని, ఓట్లను రాబట్టుకోవడంలోనూ వైఫల్యం చెందినటువంటి పరిస్థితిగా మనం గత ఎన్నిక నుంచి Janasena పార్టీ నేర్చుకున్నటువంటి గుణపాఠంగా దాన్ని చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు వస్తున్నటువంటి ఈక్వేషన్స్ పరంగా చూస్తే మూడు పార్టీలు కలవడం అనేది కలిసి వచ్చేటువంటి అంశం, ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది కలిసి వచ్చేటువంటి అంశం, 5 ఏళ్లలో గ్రంథి శ్రీనివాస్ పర్ఫార్మెన్స్ రిపోర్ట్ ఏంటి అనేది ప్రజల ముందర చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి అది కూడా కలిసి వచ్చేటువంటి అంశం. ఇది ఈ మూడు అంశాలకి సమాధానం చెప్పిన తర్వాత గ్రంథి శ్రీనివాస్ గెలవడానికి అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ ఏంటంటే ఈ 5 ఏళ్లలో జరిగినటువంటి పరిణామాలు ప్రస్తావన చేస్తే ఆయన గెలవడానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి ఇద్దరిలో ఎవరు బలవంతులుగా నిలబడతారు, ఈసారి పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగు పెట్టడానికి భీమవరం వేదిక అవుతుందా లేదా అనేది వేచి చూడాల్సినటువంటి అంశం.
Right sir, thank you so much. So భీమవరంలో ఎలాంటి బిగ్ ఫైట్ ఉండబోతుందనేది కూడా రాబోయేటువంటి ఎన్నికల్లో చూడాల్సినటువంటి పరిస్థితి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ మీద ఖచ్చితంగా తిరిగి గ్రంథి శ్రీనివాస్, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గ్రంథి శ్రీనివాస్ తిరిగి పోటీ చేసే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుకు తగ్గట్టుగానే నిన్న జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభలో కూడా పరోక్షంగా సంకేతాలు ఇచ్చారని కేశవ్ గారు చెప్తున్నారు. Thank you so much.